హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడు దేవి నవరాత్రులు అయితే ప్రారంభం కాబోతున్నాయండి. నవరాత్రుల్లో రాహుకాలం దీపం వెలిగిస్తే చాలా మంచిది. సో ఇవాళ వీడియోలో రాహుకాలం దీపం ఎలా వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. రాహుకాల దీపాలు వెలిగించడం వల్ల కుజదోషాలు, కాలసర్ప దోషాలు, వ్యాపార, కుటుంబ ఆర్థిక బాధలతో సతమతమయ్యే వారికి చక్కని తరుణోపాయం. ఈ రాహుకాల దీపారాధన వల్ల శక్తి స్వరూపిణైన అమ్మవారు అనుగ్రహించి ఈతి బాధలను తొలగిస్తుంది. మీ కుటుంబానికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. రాహుకాల దీపాలు ఎలా వెలిగించాలి, ఏ రోజున వెలిగించాలి, ఈ దీపాలు వెలిగించడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. రాహుకాల దీపం అంటే నిమ్మకాయలతో వెలిగించే దీపాలు రాహుకాల దీపాలని అంటారు. నిమ్మకాయల దీపం అంటే పార్వతీదేవికి ప్రీతికరమైనది. నిమ్మకాయలు అంటే శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి బాగా ఇష్టమట. అమ్మవారి దేవాలయాల్లో మాత్రమే ఈ నిమ్మకాయల దీపాలను వెలిగించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతర దేవాలయాల్లో వెలిగించకూడదు. ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. ఇంట్లో ఉన్న పూజ గదిలో కూడా నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. ఒకవేళ వెలిగిస్తే ఆ ఇంట సంతోషం ఉండదు. సంసారంలో ఎప్పుడు గొడవలు ఉంటాయి. ఆర్థిక వ్యవహారాల్లో నష్టం కలుగుతుంది. అకాల మృత్యువు సంభవిస్తాయి. కాబట్టి ఈ రాహుకాల దీపాలు అమ్మవారి దేవాలయాల్లో మాత్రమే వెలిగించాలి. దేవాలయంలో నిమ్మకాయ దీపాలు వెలిగించలేని వాళ్ళు మీ ఇంటి ముందు తులసి కోట ఉంటే తులసి మొక్క దగ్గర రాహుకాల దీపాలను వెలిగించుకోవచ్చు. ఏ రోజైనా సరే నిమ్మకాయ దీపాలను వెలిగించుకోవచ్చు. కానీ మంగళవారం అలాగే శుక్రవారం రోజుల్లో రాహుకాల సమయంలో ఈ నిమ్మకాయ దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. మంగళవారం రోజున మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు రాహుకాల సమయం ఉంటుంది. శుక్రవారం రోజున ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు రాహుకాల సమయం ఉంటుంది. మంగళవారం వెలిగించే దీపాల కన్నా శుక్రవారం వెలిగించే దీపాలకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే మంగళవారం వెలిగించే దీపం రాజగుణం కలిగి ఉంటుంది. శుక్రవారం వెలిగించే దీపం సత్వగుణాన్ని కలిగి ఉంటుంది. శుక్రవారం రోజున అమ్మవారికి వెలిగించే నిమ్మకాయ దీపం వల్ల మీ కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో తరాలని తరగని ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. అసలు ఎన్ని దీపాలు వెలిగించాలంటే కనీసం 9 దీపాలైనా సరే వెలిగించాలి. ఇక ఈ దీపాలు ఎలా వెలిగించాలంటే స్త్రీలు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని మీ ఇంట్లో మామూలుగా దీపారాధన చేసుకోండి. తర్వాత మీ ఇంటి దగ్గర ఉన్న ఏదైనా అమ్మవారి గుడికి వెళ్ళి రాహుకాల సమయంలో ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించాలి. దుర్గాదేవి ఆలయంలో ఈ నిమ్మకాయ దీపాలను వెలిగిస్తే ఇంకా మంచిది. అమ్మవారి గుడిలో ముందుగా అమ్మవారిని దర్శించుకుని గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఒక చోట కూర్చొని రాహుకాల దీపాలను వెలిగించాలి. ముందుగా ఒక విస్తరాకును తీసుకోండి. ఆ విస్తరాకును నీళ్ళతో శుభ్రం చేసుకుని విస్తరాకు మీద అష్టదళ పద్మ ముగ్గును వేయండి. బియ్యం పిండితోనే ముగ్గు వేయాలి. ముగ్గు పైన పసుపు కుంకుమలు వేయాలి. తర్వాత పసుపు గణపతిని అలాగే పసుపు గౌరీదేవిని తయారు చేసుకోవాలి. కొద్దిగా పసుపును తీసుకొని అందులో పాలు కానీ నీళ్లు కానీ పోసి ఒక పసుపు గణపతిని అలాగే గౌరీదేవిని తయారు చేసి కుంకుమ బొట్లు పెట్టి మీరు వేసిన ముగ్గు పైన గణపతిని అలాగే గౌరీదేవిని ప్రతిష్ఠించుకోండి. తర్వాత కొన్ని నిమ్మకాయలను తీసుకొని ఒక నిమ్మకాయను అడ్డంగా రెండు ముక్కలుగా కోసి నిమ్మకాయల్లో ఉన్న రసం అలాగే గుజ్జు మొత్తం తీసేసి నిమ్మ డొప్పల్లో దీపం వెలిగించాలి. ఈ విధంగా 9 నిమ్మకాయ డొప్పలను తయారు చేసి ఒక్కొక్క దీపంలో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి ఒక దీపంలో 2 వత్తులను వేసి 9 దీపాలను వెలిగించండి. విస్తరాకు మీద వేసిన ముగ్గు చుట్టూ ఈ 9 దీపాలను పెట్టుకోవాలి. ఈ 9 నిమ్మకాయ దీపాలను కుంకుమ బొట్లు పెట్టి నమస్కారం చేసుకోండి. దీపం పెట్టే సమయంలో శ్రీమాత్రే నమః అని చదువుకుంటూ దీపాలను వెలిగించాలి. మరికొన్ని ప్రయోజనాలు ఉంటాయి. నిమ్మకాయ దీపం కింద తమలపాకును పెట్టాలి. అలాగే ఈ 9 దీపాల చుట్టూ ఎరుపు రంగు పూలను పెట్టండి. ఇలా 9 దీపాలను వెలిగించిన తర్వాత గౌరీదేవి అలాగే గణపతికి నైవేద్యాన్ని సమర్పించాలి. పెరుగన్నం లేదా పెసరపప్పు లేదా పానకం లేదా పండ్లను నైవేద్యంగా పెట్టుకోవచ్చు. లేదా బెల్లంతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. మీకు కుదిరితే గుడిలో ఎవరికైనా ఒక ముత్తైదువుకు పసుపు కుంకుమ పూలు గాజులు జాకెట్ ముక్కను తాంబూలంగా ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఈ 9 దీపాలు వెలుగుతున్నంతసేపు మీరు గుడిలోనే ఉండాలి. నిమ్మకాయ దీపాలను వెలిగించి ఇంటికి వచ్చేయకూడదు. అవి వెలుగుతున్నంతసేపు అమ్మవారిని స్మరిస్తూ ఉండాలి. దీపాలను కొండెక్కిన తర్వాత ఈ దీపాలను తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇంటికి వచ్చేటప్పుడు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఈ విధంగా రాహుకాల దీపాలను వెలిగించడం వల్ల ఎలాంటి కోరికలైనా సరే వెంటనే తీరిపోతాయి. వివాహ సమస్యలు, అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ కలహాలు, ఎలాంటి సమస్యలకైనా సరే మీ సమస్యలన్నీ వెంటనే పరిష్కారం అయ్యే ఏకైక మార్గం రాహుకాల దీపాలు వెలిగించడం. స్త్రీలు మామూలు చీరలు ధరించి నిమ్మకాయల దీపాలు వెలిగిస్తే మధ్యమ స్థాయి ఫలితాలు లభిస్తాయి. స్త్రీలు పట్టు చీర కట్టుకొని అమ్మవారికి నిమ్మకాయల దీపాలను వెలిగిస్తే అమ్మవారి అనుగ్రహం త్వరగా కలిగి మీ కుటుంబానికి ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి.
నిమ్మకాయ దీపం వెలిగించడానికి మచ్చలు లేని తాజాగా ఉండే నిమ్మకాయలు ఉపయోగించాలి. నిమ్మకాయల దీపం వెలిగించేటప్పుడు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటంటే, ఒకే ఇంట్లో ఉన్న ఇద్దరు మహిళలు ఒకే చోట నిమ్మకాయల దీపాలను వెలిగించకూడదు. ఇంటి లోపల కూడా నిమ్మకాయల దీపాలని వెలిగించుకోకూడదు. బహిష్ట సమయంలో కూడా ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. మహిళలు పీరియడ్స్ వచ్చిన 5వ రోజున నిమ్మకాయల దీపాలని వెలిగించవద్దు. అంటే స్త్రీలకు మైలు ఉన్నప్పుడు నిమ్మకాయల దీపాలని వెలిగించకూడదు. మీ ఆరోగ్యం సరిగా లేనప్పుడు నిమ్మకాయల దీపాలని వెలిగించకూడదు. పండుగ సమయంలో పెద్దల తిథి కార్యాలు ఉన్నప్పుడు రోజుల్లో నిమ్మకాయల దీపాలని వెలిగించకూడదు. పిల్లల పుట్టినరోజు నాడు అలాగే పెళ్లి రోజున కానీ నిమ్మకాయల దీపాలని వెలిగించకూడదు. నిమ్మకాయ దీపంతో పాటు ఇంకొక దీపాన్ని వెలిగించకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. రేపటి మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారము. సర్వే జన సుఖినో భవంతు. Please like, share and subscribe.